ఇరవై నాలుగో తేదీ జరిగిన బస్ ప్రమాదంలో చనిపోయిన విక్టిమ్స్ అందరిది డిఎన్ఏ కంపారిజన్ వాళ్ళ రిలేటివ్స్తో ఎఫ్ఎస్ఎల్ నుంచి ఈరోజు రావడం జరిగింది బేసింగ్ ఆన్ ద రిపోర్ట్స్ ఫ్రమ్ ఎఫ్ఎస్ఎల్ మన మృతుల డెడ్ బాడీస్ ఏమున్నాయో వాళ్ళ రిలేటివ్స్కి అప్పక్కించడం స్టార్ట్ చేశాము ఆ రోజు ఇంకా ఒకరిది ఐడెంటిఫై కాలేదు నిన్న నైట్ మనకి క్లూజ్ వచ్చి వాళ్ళ రిలేటివ్స్ కూడా చిత్తూరుకి చెందిన ఆయన వాళ్ళ కూడా వచ్చి ఈరోజు శాంపుల్స్ ఇచ్చారు సో రేపటికెల్లా వాళ్ళది రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత వాల్ బాడీస్ని కూడా హ్యాండోట్ చేయడం జరుగుతుందండి సో ఇక్కడ పంతొమ్మిది అంబులెన్స్ అరేంజ్ చేశాము దాంట్లో ఫ్రీజర్ బాక్స్ కూడా ఉంది సో అవన్నీ దాంట్లో పెట్టి నెససరీ డాక్యుమెంట్స్ ఏమున్నాయో ఎఫ్ఐఆర్ కాపీ ఇన్క్వెస్ట్ పోస్ట్ అవన్నీ దాంతో ప్రొసీజర్ యాజ్ పర్ ప్రొసీజర్ సో ఆల్రెడీ మొన్న జరిగిన ఇన్సిడెంట్ లో ఒక ఎఫ్ఐఆర్ ఉలింతకుండా పోలీస్ స్టేషన్ నుంచి చేయడం జరిగింది నిన్న మనకి వచ్చిన కొత్త ఫ్యాక్ట్స్ లో అంటే టూ వీలర్ సెపరేట్ గా స్లైడ్ అయ్యి పడడము దానికి ఇంకొకటి సెపరేట్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది సో అంటే ఇప్పుడు దాకా మనకి ఇన్వెస్టిగేషన్ లో వెలుగులోకి వచ్చింది ఏమంటే ఫస్ట్ ఇద్దరు టూ వీలర్స్ లో వెళ్ళారు కదా వాళ్ళు ఫస్ట్ స్లైడ్ అయ్యి రోడ్లో పడడము ఆ తర్వాత బస్సు వచ్చి రోడ్ మీద ఉన్న టూ వీలర్ని హిట్ చేసుకుంటూ అక్కడ అగ్ని ప్రమాదం జరిగినట్టు బస్ డ్రైవర్ అయితే లెక్కర్ తీసుకోవడము వాస్తవం కాదండి టూ వీలర్ రైడర్ ఎవరు ఉన్నారు శివశంకర్ అతని ఎఫ్ రిపోర్ట్ ఈ రోజు మార్నింగ్ వచ్చింది అతను ఆల్కహాల్ తీసుకున్నట్టు నిర్ధారణ అయింది అన్న వెహికల్ కొట్టి పెళ్ళిందే వెనకాల స్కిడ్ అయ్య పడతారు వాళ్ళ స్కిట్టే పడతారనేది మనకి ఇప్పటి దగ్గర ఉన్నట్టు సమాచారం అండి లేదు అక్కడ పడడానికి అవకాశం లేదు ఎలా పడ్డారు డివైడర్ డివైడర్ ఉందండి డివైడర్ కి పడ్డే బాడీ రోడ్ మీద ఉన్నప్పుడు ఫిలిన్ రైడర్ ఎవరు ఆ బాడీ కొంచెం పక్కకు లాగారు ఆ తర్వాత టూ వీలర్ లాగే లోపల బస్ వచ్చేది అంటే జరిగిన ఘటనకి ఎక్కడైతే బాడీ పడి ఉందో డివైడర్ అంటే మన యువట సంబంధించి సుమారుగా మూడు వందల దూరంగా ఉంది ఆ నేపథ్యంలో డివైడర్ ఎలా కొట్టారండి కొట్టారనే ఫస్ట్ టూ వీలర్ వెళ్తున్నప్పుడు డివైడర్ ఢీ కొట్టి పడిందండి ఆ స్పీడ్ లో టూ వీలర్ అనేది ఒక ఇరవై మీటర్ ముందుకు వెళ్ళింది ఓకే సో ఆ బాడీని మధ్యలో రోడ్ మీద ఉన్న బాడీని పిలియన్ రైడర్ పక్కకి లాగాడు ఆ తర్వాత బస్ హిట్ కొట్టిన తర్వాత మీటర్స్ మళ్ళీ లాగింది ఆ టూ వీలర్ ని అంటే స్టక్ అయిపోయిన తర్వాత బస్ తో బస్ కేమ్ టు హాల్ట్ సో బస్ కంటే ముందుగా ఐదు వెహికల్స్ వెళ్ళాయి సార్ ఆ పది నిమిషాల గ్యాప్ లో వాడి రన్ చేయలేదన్న గ్యారంటీ ఏంటి సార్ ఇప్పుడు ఉన్నాసి ఇప్పుడు దాకా మనకి వెలుగులోకి ఇన్వెస్టిగేషన్ ప్రకారమే చెప్తున్నానండి నేను ఆఫ్ నౌ ఇన్వెస్టిగేషన్ దాట్ తర్వాత ఆ బస్సు వాళ్ళు కూడా మన టచ్ వచ్చారు వాళ్ళ దగ్గర కూడా నుంచి స్టేట్మెంట్స్ తీసుకుంటున్నాం ఎప్పుడెప్పుడు మా వచ్చాయో అలా అప్డేట్స్ తీసుకుంటూ వచ్చామండి ఈ రోజుకి నేను చెప్పింది ఈ